తిరుమలలో పింక్ డైమండ్ వివాదంపై క్లారిటీ వచ్చింది. తిరుమల శ్రీవారికి మైసూర్ మహారాజు బహూకరించింది పింక్ డైమండ్ కాదని, అది కెంపు మాత్రమే అని స్పష్టం చేసింది పురావస్తు శాఖ. తిరుమల ఆలయంలో అత్యంత విలువైన పింక్ డైమండ్ను మాయం చేశారంటూ రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు చేసిన ఆరోపణలు సంచలనం సృష్టించాయి. ఈ అంశంపై లోతుగా అధ్యయనం చేసిన తర్వాత పురావస్తు శాఖ డైరెక్టర్ మునిరత్నరెడ్డి క్లారిటీ ఇచ్చారు. అది పింక్ డైమండ్ కాదని కెంపు మాత్రమే అని తేల్చి చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి తొమ్మిదిన మైసూరు మహారాజు జయచామరాజేంద్ర వడియార్ శ్రీవారి దర్శనం కోసం తిరుమల వచ్చారు. ఆ సమయంలో ఆయన చిన్నతనంలో ధరించినటువంటి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు విలువ చేసేటువంటి హారాన్ని అప్పట్లో స్వామివారికి కానుగ్గా సమర్పించారని చెప్పారు. ఆ హారంలో పచ్చలు, కొన్ని రత్నాలు మాత్రమే ఉన్నట్టుగా అప్పట్లో తిరు ఆభరణం రిజిస్టర్లో నమోదైందన్నారు. అయితే ప్రస్తుత మైసూరు సంస్థానం నుంచి ఆధారాలు సేకరించి పింక్ డైమండ్ ప్రస్తావనే లేదని తేల్చి చెప్పారు.